నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ paneer kaju dum biryani చేస్తున్నామండి. దాంట్లో కావాల్సినవి రెండు స్పూన్లు కారం అండి, ఒకటి చూపిస్తాను. ఒక స్పూన్ సాల్ట్ అండి. బిర్యానీ కావాల్సినవి అండి అనాస పువ్వు, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవ్వండి దాంట్లో కావాల్సినవి. కొత్తిమీర, పుదీనాకండి చిన్న కట్ట. రెండు స్పూన్లు బిర్యానీ మసాలా అండి, రెండు స్పూన్లు. పచ్చిమిరపకాయలండి ఐదు కాయలు ముక్కలు చేసాము. ఓ స్పూన్ అల్లం పేస్ట్ అండి, పెద్ద స్పూన్లు అండి. ఇకండి ఆనియన్ వేపినాయి, బ్రౌన్ ఆనియన్. పెరిగేసుకున్నామండి. వేసినాక అన్ని దినుసులు వేసాం కదండి. దీన్ని శుభ్రం కలుపుకోవాలి. కలుపుకున్నాక అప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కలిపాం కదా, సో ఇదంతా ఇంత మసాలాలన్నీ కలిపాం కదండి, పెరుగు మసాలాలు. ఇక పన్నీర్ పన్నీర్ కాజు వేస్తున్నానండి. కొంచెం వస్తా పైన అయితే నేతులు వేపిన కాజా అండి, నేతులు వేపాము దోరగాను. ఈ పన్నీర్ ముక్కలు కూడా వేపామండి. ఇట వేపుకోవాలి దోరగాను. జీడిపప్పు పన్నీర్ ముక్కలు కలిపాం కదండి. పచ్చి బఠానీ కడితే బాగుంటాయని కొంచెం పచ్చి బఠానీ కడేస్తామండి. ఇటన్నీ కలిపాం కదండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఒక అరగంట సేపు నానబెట్టినాక అప్పుడు రైస్ పెట్టి చూపిస్తామండి ఎట్ట వేసుకోవాలి. బిర్యానీకి ఎసరు పెట్టుకున్నాం కదండి, తెరలు కాగినాయి. బిర్యానీ దినుసులు వేస్తున్నామండి. దాంట్లో ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ అండి, ఒక స్పూను పోసాను. నిమ్మపండు ఇంకొక నిమ్మపత్త కూడా పిండుతున్నానండి. నిమ్మకాయ రసం నిమ్మపత్త పిండాను. దాంట్లో వేసి కొత్తిమీర అండి, కొత్తిమీర పుదీనాకు. పెసరకాయని అది కళపిల్ల బీగేస్తున్నాను పెసరలు. అన్నం ఉడికిపోయిందండి. డెబ్బై పర్సెంట్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక దీంట్లోకి పన్నీర్లోకి గ్రేవీ వేసుకోవాలండి. ఇగో నిమ్మ ఇగో నిమ్మకాయ పిండుతాను. ఒక నిమ్మకాయ ఇందాక పిండలేదు. ఓ స్పూన్ నెయ్యండి. ఆయిల్ నాలుగు స్పూన్లు అండి.
అది.
అన్నం దేవేసుకున్నాక ఒక స్పూన్ నెయ్యండి. ఎల్లో ఫుడ్ కలర్ అండి, అయితే అన్నం కొడతాను ఫుడ్ కలర్ వేస్తున్నాం. పైన ఆనియన్ అండి, బ్రౌన్ ఆనియన్. ఇట్లా సీల్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఆయిల్, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలండి. ఇక దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. ఇట్లా సీల్ వేసుకున్నాం కదా, ప్లేట్ పెట్టుకున్నామండి. పైన ఏదైనా బరువు పెడదాం. పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా ఇట్లా సీల్ చేసి పెట్టాము నీట్గా. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఏం పలుకు లేకుండా చక్కగా ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చక్కగా దమ్ అయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.